కొత్త సంవత్సరం అనగానే మనందరికీ గుర్తు వచ్చేది న్యూ ఇయర్. కానీ మన హిందూ సాంప్రదాయం ప్రకారం హిందువుల నూతన సంవత్సరం ఉగాదితో ప్రారంభమవుతుంది. అసలు ఈ ఉగాది పండుగను మనం ఎందుకు జరుపుకుంటాం, ఉగాది పండుగ ఎలా వచ్చింది అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉగాదిని యుగాది అని కూడా అంటారు. అంటే యుగం ఆరంభమైన రోజు. హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాది జరుపుకుంటారు. ఆ రోజే బ్రహ్మ సృష్టిని సృష్టించాడని హిందువుల నమ్మకం. సోమకుడు అనే రాక్షసుడు వేదాలను అపహరించి సముద్ర గర్భంలోనికి తీసుకుని వెళ్తాడు. అప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారం ధరించి సోమకుడిని వధించి వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా మనం ఉగాది జరుపుకుంటాం. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని బ్రహ్మపురాణం చెబుతోంది. అంటే కాలగణాన్ని, గ్రహ, నక్షత్ర, ఋతు, మాసవర్ష, వర్షాదికులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపజేస్తాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈరోజే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఈరోజు తలంటు స్నానం చేసి నూతన వస్త్రాలను ధరించి దేవాలయాలకు వెళ్ళి పంచాంగ శ్రవణాన్ని వింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.